హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈ రోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి కాస్త లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మన ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, Pure సిల్క్ శారీ చూపిస్తున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవేంటంటే చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్ లుక్ ఉంటాయి, హయ్యర్ అఫీషియల్స్ కట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి శారీస్ అన్నమాట. కలర్స్ చూడండి, గ్రే, ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్తో చిన్న స్ట్రాప్ బార్డర్స్ లాగా వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా లీఫ్ ప్యాటర్న్తో ప్రింట్స్ వచ్చేసాయి. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే మీరు ఎక్కడైతే ప్లీట్స్ పెట్టుకుంటారో అక్కడ చూడండి డిఫరెంట్గా వస్తుంది. కింద బార్డర్ ఇచ్చేసి బాడీ పార్ట్ అంతా షిబోరి స్టైల్ వస్తుంది అనమాట. షోల్డర్ నుంచి హెవీలీ ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుంది. శారీ లుక్ అయితే చాలా బాగుంది. ఇందులో పళ్ళు మనకి ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్లౌజ్ స్టైల్. సో ప్రైస్ వచ్చేసి 4226 రూపీస్ పడుతుంది, 4226. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. జస్ట్ మీకు ప్యాటర్న్స్ మనకి Pure సిల్క్లో కూడా ఉన్నాయి అని తెలియడం కోసమే చూపిస్తున్నాను. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో. ప్యాటర్న్స్ అయితే ఇవి చాలా క్లాసీగా ఉంటాయి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్స్ బాగుంటాయి అండ్ చాలా డీసెంట్ ఆప్షన్. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. మంచి బ్రైట్ కలర్ అండి, ఆరెంజ్ కలర్. పైన వైపున కింద వైపున మంచి floral and creeper pattern border వచ్చింది. ప్రైస్ అయితే ఓన్లీ 4226 రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది. బయట ఇవన్నీ కూడా 5-6 థౌసండ్ చెప్తారు ఈజీగా. అండ్ ఇది హోల్సేల్ స్టోర్ కాబట్టి మన దగ్గర తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ డోలా టసర్లో చూపిస్తున్నాను. డోలా అంటేనే చాలా మందికి ఫేవరెట్, because ఆ లైట్ వెయిట్ ఈజీగా కట్టుకోవచ్చు అండ్ ఈజీగా డే అంతా క్యారీ చేసేయచ్చు. అండ్ టస్సర్ కాబట్టి ఆ క్లాస్నెస్ కూడా యాడ్ అయిపోయింది శారీలో. కలర్ చూస్తున్నారు కదా, హాఫ్ వైట్కి పింక్, పైన వైపున కింద వైపున కాంట్రాస్ట్ పింక్ పైన గోల్డెన్ జరీ బార్డర్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా floral and creeper prints, pink, yellow and blue. Half white పైన ఈ మూడు కలర్స్ ఎంత బాగా ఎలివేట్ అవుతున్నాయో, లిటరల్గా ఒక పెయింటింగ్ చూస్తున్నట్టుంది ఫ్లోరల్ ప్రింట్స్తో. పళ్ళు కూడా చూసేయండి, కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు పైన కూడా ప్రింట్స్ వచ్చేసాయి. అది కూడా ఎల్లో ఫ్లోరల్స్తో బ్యూటిఫుల్లీ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న జరీ బార్డర్ పైన వైపున ఏదైతే శారీలో ఇచ్చారో అలాంటి జరీ బార్డరే బ్లౌజ్లో కూడా ఉంటుంది. ఇందులో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి 2816. ఇందులో కలర్స్ చూపిస్తున్నానండి, కలర్స్ చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, వైట్ కలర్ బాగుంది కదండి కలర్ ఆప్షన్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి మీకు ఇంకా లైటర్ కలర్ కావాలా బ్రైటర్ కలర్ కావాలా చూసి తీసుకోండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, హాఫ్ వైట్కి ఇలా వైలెట్ కలర్. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. స్టైల్ చేసుకుంటే సూపర్బ్గా ఉంటుంది.
అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ ఎంత బాగుందో, వెరీ లైట్ వెయిట్, ఎవరైనా వేసుకోవచ్చు. మన నెక్స్ట్ కలర్ ఇదైతే complete printed pattern, Madhubala style and Pichwai prints ఉంటాయి కదా, అలాంటి ప్యాటర్న్ వచ్చేసింది. మనకి శారీ అంతా greenish colour, garden concept, jungle concept అంటూ ఉంటారు కదా, అలాగా కంప్లీట్లీ ప్రింటెడ్. బార్డర్స్ ఏమో కాంట్రాస్ట్ వచ్చాయి, బ్లౌజ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. డోలా టస్సర్స్ అండి, హై ఎండ్ ఫ్యాబ్రిక్తో చాలా మంచి కలెక్షన్. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మోనా సిల్క్ ఫ్యాబ్రిక్, అంతా కూడా బనారస్ స్టైల్ వీవింగ్ ఉంటుంది. శారీ కూడా very light weight, blue colour, పైన వైపున కింద వైపున గోల్డెన్ జరీతో బ్యూటిఫుల్ బార్డర్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా కూడా గోల్డెన్ జరీతో floral and creeper pattern. Sari fabric అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, గోల్డెన్ జరీ బూటీస్ వచ్చేసాయి పళ్ళులో. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ పైనే చిన్న చిన్న ఫ్లోరల్స్ అనమాట. బాగుందండి ప్యాటర్న్. బార్డర్ కూడా చక్కగా వచ్చింది, మీరు హ్యాండ్స్కైనా నెక్ అయినా యూటిలైజ్ చేసుకునేలా. శారీ అయితే చాలా బాగుంది. ప్రైస్ 3306 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. మంచి కలర్స్ ప్రతిదీ. ఇదైతే ప్రీమియం ఫ్యాబ్రిక్తో ఉంటుందండి శారీ. మనకి మోనా సిల్క్ అందరికీ తెలుసు, ప్రీమియం శారీస్ అనేది. మంచి ఎల్లో కలర్లో తీసుకున్నాం. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్. ఈ కలర్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయో. మీకు ఏ కలర్ కావాలో చూసి తీసుకోండి, ప్రతి ఒక్క కలర్ బాగుంది. ఎవరైనా ఇలా గ్రీన్కి వెళ్ళిపోవచ్చు ట్రెడిషనల్ టచ్తో. సెల్ఫ్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్తో కూడా బాగుంటుంది. అండ్ ఇందులో మన లాస్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్. బాగున్నాయి కదా all colours. Mona silk fabric పైన కంప్లీట్ బనారస్ స్టైల్. సో చూసారు కదండి ఈరోజు కలెక్షన్ చాలా చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఇప్పుడు పెళ్ళిళ్ళు, వెడ్డింగ్స్ అన్నీ ఉన్నాయి కదా రైట్ now, ఈ కలెక్షన్ తొందరగా సేల్ అయిపోతాయి. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. See you next episode. Until then keep smiling, take care, bye.